చేయండి చేయండి.
అమ్మి చాలా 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 వెళ్ళొస్తావా?
ఇదైతే కందిపప్పు చేయటానికండి. ముందైతే ఒక ఓవర్ నైట్ మొత్తం ఈ కందులు అయితే నానబెట్టాలన్నమాట. నానబెట్టి శుభ్రం కడిగి ఒక మళ్ళీ కరకరలాడేంత వరకు ఎండనివ్వాలి. నేనైతే ఇక ఈరోజు నానబెడుతున్నా. ఇప్పుడు నైట్ సెవెన్ అయింది టైము. మార్నింగ్ వరకు అయితే నానబెడతా. మార్నింగ్ మళ్ళీ ఎండబెడతా కదా, అప్పుడు చూపిస్తా. ఒకసారి చూడండి దగ్గరికి. ఇందులో ఈ తేలిని చూడండి, అసలు ఇవన్నీ ఇక వేస్ట్ పోయాయి అనుకుంటా. మరి మార్నింగ్ నానితే కానీ ఈ లోపలికి పోతాయా తేలుతాయా అర్థమైద్ది. ఇవైతే నైట్ నానబెట్టాగండి కందులు అవన్నమాట. నైట్ అయితే సెవెన్ ఎయిట్ అయింది నానబెట్టేటప్పటికి. చూడండి ఫుల్గా నానిపోయినాయి అసలు బాగా. ఇటైతే ఎండబెట్టాలి ఇప్పుడు కడిగి శుభ్రంగా. పైన ఏదో మొత్తం బురద కూడా వచ్చింది. అయితే శుభ్రంగా కడిగి ఎండబెట్టాలి. అయితే ఇవన్నీ ఒకేసారి కడగలేనని లేనా ఈ చిల్లులు గిన్నె అండి, చిల్లులు గిన్నె తీసుకున్నా, దీంతో అయితే కడుగుతా కొన్ని కొన్ని పోసుకుంటూ. లేనా లే మాట పడతలే మంచి.
అన్నీ ఇలా అయితే శుభ్రంగా కడుక్కొని చూడండి మంచం మీద ఎండబోసుకోవాలి. ఇంకా ఒక మంచం మంచం వేసుకొని అయితే దాని మీద చున్నీ వేసి ఉంచారండి ముందే, దీని మీదే అనమాట ఎండబోసేది. ప్రస్తుతానికి అయితే ఇంకా ఎండ రాలేదు, చెట్లు ఉండటం వల్ల ఇక్కడ వస్తుంది. ఇంకోండి ఎండ చూడండి మస్తుంది, వస్తుంది ఇప్పుడు. లేదండి అడ్డు. ఇవైతే మిలిగినాయండి, అన్నీ పోసేసిన. అమ్మా
బాబాయ్
అయిపోయి.
అమ్మే పంపించమ్మా.
ఇట్లా చేస్తే కందిపప్పు మంచిగా వచ్చిద్దంటండి. అంటే పైన ఉన్న పొట్టంతా ఊడిపోయిద్దంట. నేను కూడా ఫస్ట్ టైమే. ఇంకా ఇన్ని కందులు ఉన్నాయి, ఇవి మంచిగా వస్తే అది కూడా ఇట్లనే చేస్తా. ఫస్ట్ అయితే ట్రై చేస్తున్నా, కానీ బాగా ఎండాలి, టూ త్రీ డేస్ పడుతుంది. ఇవి బాగా ఎండాలంటే. ఇవి మార్నింగ్ ఎండబెట్టా కదండి కందులు, ఇక ఎండలేదు కొంచెం అయితే ఓకే ఎండినాయి. ఇంకో టూ డేస్ పట్టిద్ది. ఇంకో ఇట్లా అంటే లోపలికి పోతూనే ఉందన్నమాట, లోపల పచ్చిగానే ఉంది. ఇక్కడ నుంచి నీళ్ళన్నీ ఓడ్చాక ఇక్కడ కూడా ఎండపోసినండి మొత్తం బండ మీద పల్చగా. ఇవన్నీ అయితే ఎత్తాలి ఇప్పుడు, ఇక ఈవినింగ్ అయిపోయింది. ఇవి అయితే ఈ రోజుకి నాలుగో రోజు అండి కందులు ఎండబెట్టడం. మధ్యలో మబ్బులు చేయటం వల్ల కొంచెం లేట్ అయింది. అంటే నాలుగో రోజు మొత్తానికైతే బాగానే ఎండినాయి. చూడండి ఇట్లా అంటేనే పొట్టు పోతుంది అనమాట. చూడండి మనం బయట కొంటాం కదా పప్పు, అట్లా ఆ టైప్లో వస్తుంది భలేగా. మిల్లులో వేస్తే ఇంకా బాగా పోతుంది. ఇదైతే అంతా దగ్గరికి వేయాలి. ఇట్లా ఇట్లా బలిగిని తొందరగా పోతుంది అనమాట. చూడండి ఇవన్నీ దగ్గరికి అనేసి ఎత్తుకొని ఈరోజైతే మిల్లుకి వేయాలి. ఇసురాయి ఉంటే ఇసురుకుంటే బాగానే ఉంటుందిలే, కానీ మాకు ఇసురాయి లేదు, ఇక మిల్లుకి వేయటమే. పప్పు అయ్యాక మళ్ళీ చూపిస్తా పప్పు పొట్టు ఎట్లా పోతుంది ఏంది అనేది కూడా పప్పు అయ్యాక చూపిస్తా. చూడండి ఇట్లా రెండు ఒక్కలు అవుతుంది భలేగా, అయ్యే అయితేనే ఉంది అవుతుంది. పొట్టు కూడా అసలు ఈజీగా వస్తుంది. చూడండి పప్పు అయితే పట్టించుకొని కూడా వచ్చినాం. పప్పు పట్టించినా కూడా ఎండబెడదాం ఒక టూ డేస్ అనేసి నేనైతే ఎండబెట్టా. ఇంకా పొట్టు అయితే చెరగలేదు. పొట్టు అయితే ఇక టూ డేస్ ఎండబెట్టాక చెరుగుతా. ఇంకేదన్నా పచ్చి ఉంటే మొత్తం పోయి పొట్టు అంతా ఊడిపోయిద్దని అట్లనే ఉంచిన. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.